సూర్యాపేట జిల్లా కేంద్రంలోని స్థానిక కొత్త బస్టాండ్ వద్ద ట్రాఫిక్ పోలీసుల ఆధ్వర్యంలో వాహనదారులకు అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ట్రాఫిక్ ఎస్ఐ సాయిరాం మాట్లాడుతూ, వాహనదారులు వాహనానికి సంబంధించిన పత్రాలు విధిగా కలిగి ఉండాలని, హెల్మెట్ ధరించాలని మరియు డ్రైవింగ్ లైసెన్స్, వాహనానికి ఇన్సూరెన్స్ కలిగి ఉండాలని, త్రిబుల్ రైడింగ్, రాంగ్ రూట్ ప్రయాణం చేయకూడదని, మైనర్లు వాహనాలు నడపకూడదని, వాహనదారులు మద్యం సేవించి వాహనం నడిపితే జైలుకు వెళ్తారని అన్నారు. ఈ కార్యక్రమంలో traffic SI Sairam, traffic police సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
సడన్గా అందరికీ పడితే ఫైన్. నాకు కనుక దొరికిందనుకో పక్కా జైలే, ఫైన్ కాదు జైలే. ఎవరు కూడా ట్రిపుల్ రైడ్ నడిపేటోళ్ళు హెల్మెట్ లేకుండా రోడ్డు మీదకి రావద్దు. బండికి అన్ని పేపర్లు ఉండాలి, ఇన్సూరెన్స్ కంపల్సరీ ఉండాలి. తాగి బండి నడపొద్దు. తాగి బండి డ్రైవింగ్ చేస్తే మాత్రం ఖరాబ్ అవుతుంది. తర్వాత సెల్ ఫోన్ డ్రైవింగ్ ఎట్టి పరిస్థితుల్లో చేయొద్దు. సెల్ ఫోన్ డ్రైవింగ్ చేస్తే యాక్సిడెంట్ ఎక్కువైంది. సెల్ ఫోన్ డ్రైవింగ్ వల్ల అవతల వాళ్ళకి ఏదైనా యాక్సిడెంట్ జరిగి ప్రమాదం జరిగితే మీ మీద కేసు బుక్ చేయడం జరుగుతుంది. ఒకసారి కేసు అయిందంటే పాత చట్టాలు కాదు, కొత్త చట్టాలు పెడతారు, జైలు పోతారు. ఓకేనా? ఇంకోటి ట్రిపుల్ రైడింగ్. ట్రిపుల్ రైడింగ్ ఎట్టి పరిస్థితుల్లో చేయొద్దు. ట్రిపుల్ రైడింగ్ చేస్తే కూడా ఈక్వల్ టు మళ్ళీ జైలు. అది కూడా ఇంతకుముందు అంటే జైలు లేకుండే. ట్రిపుల్ రైడింగ్ చేస్తే కూడా జైలు పంపడం జరుగుతుంది. కాబట్టి ట్రిపుల్ రైడింగ్ చేయొద్దు, సెల్ ఫోన్ డ్రైవింగ్ చేయొద్దు. మీ బండ్లకి పేపర్లు ఉండాలి. బండికి ఫిట్నెస్ ఉండాలి, నెంబర్ ప్లేట్ లేకుండా బండ్లు రోడ్డు మీద పెట్టొద్దు. మిమ్మల్ని ఎక్కితే మాత్రం బండి సీజ్ చేయడం జరుగుతుంది. మీ బండి మీద ఎట్టి పరిస్థితుల్లో ఇవ్వరు.